నిజానికి ద్రోణాచార్యుడు ఏమి యోధుడు కాదు, అతను యుద్ధ విద్యలు నేర్పించే గురువు మాత్రమే. దుర్యోధనుడి కన్నింగ్ బుద్ధి వల్ల తన గురువు నిజంగా తనకు కంప్లీట్గా సపోర్ట్ చేస్తాడా అని డౌట్ పడ్డాడు. అతని మాటల్లో దాగిన అర్థం ఏంటంటే, ఒకవేళ ద్రోణాచార్యుడు ధైర్యంగా యుద్ధం చేయకపోతే అతను రాజభవనంలో సుఖంగా భోజనం చేసే సాధారణ బ్రాహ్మణుడిగా మాత్రమే మిగిలిపోతాడు అని ఆలోచిస్తున్నాడు. ఇక్కడ దుర్యోధనుడి మాటల్లో ఒక విచిత్రమైన విషయం కనిపిస్తుంది. ఇప్పటిదాకా పాండవుల బలాన్ని చూసి వణికిపోయాడు. ఇప్పుడు తన గురువుకు తన సైన్యంలోని గొప్ప యోధులను గుర్తు చేస్తున్నాను అంటున్నాడు. నిజానికి అతను గురువుకు గుర్తు చేయడం కాదు, తనలోని భయాన్ని పోగొట్టుకోవడానికి తన సైన్యం ఎంత బలంగా ఉందో తను మళ్ళీ మళ్ళీ చెప్పుకోవడానికి ఈ పేర్లు చెప్పడం మొదలుపెట్టాడు. చూస్తుంటే ఇతనిలో ధైర్యం తెచ్చుకోవాలనే తపన పడుతున్నట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ మనకు చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. మన రియల్ లైఫ్లో కూడా మనం ఇలాంటి పరిస్థితిని ఫేస్ చేస్తాం కదా. ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు మనకు ఫస్ట్ భయం వేస్తుంది. బయటి కష్టాలను చూసి వరి అవుతాం. ఎలా అయితే దుర్యోధనుడు పాండవులను చూసి వరి అయ్యాడో అలాగా. కానీ కొంతసేపటి తర్వాత మనల్ని మనం సెల్ఫ్ మోటివేట్ చేసుకోవడానికి ట్రై చేస్తాం. మనకున్న స్ట్రెంగ్త్ను, మన వాళ్ళు ఇచ్చే సపోర్ట్, మనకున్న ఆప్షన్స్ని మనం గుర్తు చేసుకొని కాన్ఫిడెన్స్ తెచ్చుకుంటాం. భగవద్గీత మనకు నేర్పేది ఇదే. మనకు కష్టాలు వచ్చినప్పుడు ఎదుటివారి బలాన్ని చూసి భయపడకుండా మన సొంత బలాలపై దృష్టి పెట్టడం ఎంత ముఖ్యం, అలా దృష్టి పెడితేనే మనం ముందుకెళ్ళగలం అని నేర్పిస్తుంది. మరి దుర్యోధనుడు తన సైన్యంలో ఉన్న ఏ ఏ గొప్ప యోధుల పేర్లను ప్రస్తావించాడు? అతనిలో నిజంగా ధైర్యం వచ్చిందా? తెలుసుకోవాలంటే ఎనిమిదో శ్లోకం కోసం సిద్ధంగా ఉండండి. అక్కడే అసలు పాత్రలు రంగంలోకి దిగుతారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ కమెంట్స్లో మీ అభిప్రాయాన్ని మెన్షన్ చేయండి. మరీ ముఖ్యంగా ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా చాలామంది ఇలా మన ధర్మాన్ని తెలుసుకోవాలి. త్వరలో కలుద్దాం. జై శ్రీకృష్ణ.